హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు ఒక లేటెస్ట్ వీడియో. ఆయుర్వేదం అంటే ఆయుర్వేదం వనమూలికలతో తయారు చేసిన టీ పొడి మసాలా తయారు చేసాం. ఈ టీ ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంట్లో దొరికే మసాలా సామాన్లతో చాలా సూపర్ హెల్త్కి ఉపయోగపడే టీ, సర్వరోగ నివా నివారణి చాయ్. ఈ మసాలాలు చూడండి, ఇదే మసాలాలు నిత్యం మనం టీలో వేసుకొని పొడి తాగితే. మసాలాలకు ఉపయోగించే సామాన్లు: అల్లం ఎండబెట్టింది, అలాగే tamalapakulu ఎండబెట్టాలి, అలాగే యాలకులు, లవంగాలు, అలాగే మిరియాలతో కూడుకున్న సమానంగా తీసుకోవాలి. నిత్యం ఈ టీ తాగొచ్చు. ఇద్దరి కోసం ఒక హాఫ్ స్పూను ఈ మసాలా టీ పొడి, ఒక స్పూను టీ పొడి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.